హాయ్ ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ మొక్క. దీని పేరు Agave attenuata. ఇది అంటే succulent plant. దీన్ని lion's tail అని కూడా అంటారు. ఇది అంటే చాలా చల్లగా ఉండే ప్రదేశాల్లో మాత్రమే పెరుగుతుంది. ముఖ్యంగా ఆస్ట్రేలియాలో దీన్ని ఎక్కువగా మనం గమనిస్తాము. ప్రతి ఇంట్లో ఇంటి ముందు ఇది ఒక ఆర్చ్ లాగా పెరుగుతుందనమాట. దీని life span ten to twenty years ఉంటుంది. కానీ ఒక్కసారే దీనిలో ఈ ఇన్ఫ్లార్సెన్స్ అన్నది ఇంత బాగా ఇంత పెద్దగా వస్తుందన్నమాట. ఈ ఇన్ఫ్లార్సెన్స్ వచ్చినప్పుడే ఇది ఎంతో అందంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అంటే లైఫ్ స్పాన్లో సెంచురీ ప్లాంట్ అని కూడా అంటారు దీన్ని. అంటే దీని లైఫ్ స్పాన్లో ఒక్కసారే ఈ ఈ ఇన్ఫ్లార్సెన్స్ వస్తుంది కాబట్టి. ఇక దీని యూజెస్ అంటారా, ఇది ఎయిర్ ప్యూరిఫికేషన్ అంటే ప్రతి succulent plant కూడాను ఇంట్లో పెట్టినప్పుడు మనము ఈ వాతావరణ కాలుష్యాన్ని ఇది నిర్మూలిస్తుంది. ఇక దీని జ్యూసు స్కిన్ ఇరిటేషన్ని తగ్గిస్తుంది అనమాట. చిన్న చిన్న గాయాలైతే కూడాను దీని జ్యూస్ని మనము అప్లై చేయొచ్చు. అయితే కొంతమందికి ఈ ఇది మనం టెస్ట్ చేసుకోవాలన్నమాట, పడకపోవచ్చు.